శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. మహాభారతంలో వికర్ణుడు. మహాభారతంలో కర్ణుడి వ్యక్తిత్వానికి ఏమాత్రం తీసిపోని ఉదాత్తత వికర్ణుడిది. వికర్ణుడు ఎవరో కాదు, నూరుగురు కౌరవుల్లో ఒక్కడు. వికర్ణుడు అందరూ కౌరవుల్లాగానే హస్తినలో అల్లారుముద్దుగా పెరిగాడు. సకల అస్త్ర విద్యలను ఔపోసన పట్టాడు. తన సోదరులతో కలిసి భీష్మ, ద్రోణ, కృపాచార్య వంటి అతిరథుల వద్ద యుద్ధ విద్యలను నేర్చుకున్నాడు. ద్రౌపది వస్త్రాపహరణం సమయానికి అతను వెలుగులో కనిపిస్తాడు. ఆ ఘట్టంలో పాండవులను కపటజూదంలో ఓడించిన దుర్యోధనుడు అందుకు పణంగా ద్రౌపదిని ఈడ్చుకురమ్మని దుశ్శాసనుని పంపుతాడు. ఆ సందర్భంలో భీష్మ, ద్రోణ వంటి పెద్దలంతా తలవంచుకు ఉండిపోతే వికర్ణుడు ఒక్కడే అలా చేయడం తప్పంటూ వారిస్తాడు. వారి చర్యల వల్ల కురువంశానికే మచ్చ వస్తుందని హెచ్చరిస్తాడు. ఆ సమయంలో వికర్ణుడి నోరు మూయిస్తాడు కర్ణుడు. ధర్మం పాండవుల పక్షాన ఉన్నదని తెలిసినా తాము ఓడిపోతామని ముందే గ్రహించిన వికర్ణుడు తన అన్నను అనుసరించడానికి సిద్ధపడతాడు. అలాగని ఏదో తూతూ మంత్రంగా యుద్ధం సాగించలేదు వికర్ణుడు. కురుక్షేత్ర సంగ్రామం నడిచిన ప్రతిరోజు అతని ప్రతిభ మార్మోగుతూనే ఉండేది. వికర్ణుడు అద్భుతమైన విలుకాడు. విలువిద్యలో కర్ణుని తరువాత ఎన్నదగిన యోధుడు. వికర్ణుడు ఎంత గొప్పవాడైనా అతను కౌరవుల పక్షాన పోరాడుతున్నాడు కాబట్టి మృత్యువు తప్పలేదు. కురుక్షేత్ర సంగ్రామంలోని పదునాలుగవ రోజున వికర్ణుడు భీముని ఎదుర్కొంటాడు. వారిరువురి మధ్య జరిగిన భీకర యుద్ధంలో వికర్ణుడు ప్రాణాలను విడుస్తాడు. ఇక కర్ణుడి గురించి తెలుసుకుందాం. కర్ణుడు కవచకుండలాలు ఉండగా ఎవరు ఏమీ చేయలేరా? అందుకే ఇంద్రుడు దానంగా కోరాడా? కవచకుండలాలు ఉంటే కర్ణుడు అవధ్యుడు అని వ్యాసుడు చెప్పలేదు. మరి మనం ఎందుకు ఊహించుకుంటున్నాము? కర్ణుడు కవచకుండలాల కారణంగా అవధ్యుడే అయితే అవి ఉండగా జరిగిన యుద్ధాలలో ఎందుకు పారిపోయాడు? ఒక యోధుడికి తాను చనిపోను అని తెలిస్తే పారిపోతాడా? మరి కర్ణుడు పారిపోయాడా అంటే అర్థం ఏమిటి? కవచకుండలాలు తనను కాపాడలేవని కర్ణుడికి తెలుసు కనుక కవచకుండలాలు అభేద్యములని ఎక్కడా చెప్పలేదు. కర్ణుడు ఒక చిన్న కత్తితో కోసి ఇవ్వగల కవచాన్ని అర్జునుడి అస్త్రాలు భేదించలేవు అని జనం ఎందుకు భ్రమ పడతారో అర్థం కాదు. సరే, ఒక అనుమానం రావచ్చు, ఇంద్రుడు ఎందుకు దానం అడగాలి, అది అంత ముఖ్యమైనది కాకపోతే అని. మొట్టమొదట ఇక్కడ జనం బుర్ర నుంచి ఒక దరిద్రపు గొట్టు ఆలోచన తీసివేయాలి. అర్జునుడు ఇంద్రుడి కొడుకు అనే ఆలోచన అర్జునుడు ఇంద్ర వరప్రసాది అంతేకాని ఇంద్రుడి కొడుకు కాదు. రెండవది, ఇంద్రుడు కర్ణుడి కవచకుండలాలు దానం అడగడానికి అర్జునుడి గెలుపునికి ఏ విధమైన సంబంధం లేదు. నిజానికి ఇంద్రుడు అడగకుండా ఉండి ఉంటే, శక్తి ఆయుధం కర్ణుడి దగ్గర లేకపోయి ఉంటే అర్జునుడికి ఇంకా సులువై ఉండేది కూడా. మరి ఇంద్రుడు ఎందుకు అడిగాడు? ఇది అర్థం అవ్వాలంటే ఒకంత పురాణ పరిజ్ఞానం, ఇంద్రుడు ఏమి చేయాలి, ఏమి చేస్తూ ఉంటాడు అన్న విషయాలపై ఒక అవగాహన కావాలి. ఇంద్రుడు దానం విషయంలో ఇంకెవరినైనా పరీక్షించాడా అని ఆలోచించాలి. వెంటనే ఇద్దరి పేర్లు గుర్తుకు వస్తాయి. ఒకరు శిబి చక్రవర్తి, రెండు రంతిదేవుడు. డేగ రూపంలో వెళ్ళి శిబిచక్రవర్తి శరీరంలోని మాంసమే కోసి ఇమ్మని ఇంద్రుడు ఎందుకు అడిగాడు అంటే, దానంలో ఒక స్థాయికి చేరిన వారిని పరీక్షించడం ఇంద్రుడి కర్తవ్యం అని అవగాహన వస్తుంది. శిబిచక్రవర్తి వెనుకాడకుండా శరీరాన్ని కోసి తన మాట నిలబెట్టుకుని పరీక్షలో గెలిచాడు. రంతిదేవుడు నలభై రోజులు తర్వాత ఆహారం దొరికితే ఇంద్రుడు పరీక్షించడానికి వెళ్ళి ఆహారం అడిగాడు. మానసికంగా కూడా ఏమాత్రము కలత చెందకుండా ఆహారం ఇంద్రుడికి ఇచ్చి పరీక్షలో గెలిచాడు రంతిదేవుడు. దానం అంటే వాళ్ళది. ఇప్పుడు కర్ణుడి వద్దకు వద్దాం. ఇంద్రుడు వచ్చి కవచకుండలాలు అడుగుతాడు. ఇవ్వవద్దు అని సూర్యుడు ముందే చెప్పాడు కర్ణుడికి. ఇక్కడ ఒక విషయం అవగాహనకు రావాలి. సూర్యుడు దేవతలలో ఒకడు, ఇంద్రుడు దేవతలకు రాజు. తన రాజు గురించిన సమాచారం ఒక్క మనుషునికి చేరవేస్తే రాజుకి కోపం వస్తుందేమో అని సూర్యుడు ఆలోచించలేదా అంటే, ఇక్కడ సరిగా సమన్వయం చేసుకుంటే ఈ పరీక్షలో ఇంద్రుడు సూర్యుడు ఇద్దరు భాగస్వాములే అని అర్థం అవ్వాలి. అంటే ఇంద్రుడు ముందే కర్ణుడికి చెప్పించి మానసికంగా సిద్ధమవడానికి సమయం కూడా ఇచ్చాడు. సూర్యుడు ఇంకొక ప్రలోభ పెట్టే మాట కూడా చెప్పాడు. నువ్వు ఇవ్వడానికే నిశ్చయించుకుంటే శక్తి ఆయుధాన్ని ప్రతిగా అడిగి తీసుకో, అర్జునుడి మీద అర్జునుడి మీద ప్రయోగించడానికి ఉపయోగపడుతుంది అని. ఇది కూడా పరీక్షలో ఒక భాగమే. సరిగ్గా ఈ ప్రలోభానికి లొంగిపోయి దానవ్రతాన్ని పక్కన పెట్టి ఇంద్రుడితో బేరమాడి వ్యాపారం చేశాడు కర్ణుడు. వచ్చిన బ్రాహ్మణుడిని చూసి, నువ్వు ఇంద్రుడివని నాకు తెలుసు, నేను కవచకుండలాలు ఇస్తాను, శక్తి ఆయుధం ఇవ్వమని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు ఏమన్నాడు? నీకు సూర్యుడు చెప్పాడు కాబట్టి తెలిసిందిలే నేను ఇంద్రుడేనని, సరే ఇస్తాను అన్నాడు ప్రతిఫలాపేక్ష లేకుండా. ఇచ్చినట్లయితే దానంలో కర్ణుడు కూడా శిబి రంతిదేవుల సాటి వాడిగా నిలిచి ఉండేడివాడు. ఈ విషయంలో కూడా పరీక్షలో నిలువలేకపోయాడు కర్ణుడు. ఇంద్రుడు పరీక్షించాలి అని భావించే స్థాయి దానగుణం ఉన్నవాడు కర్ణుడు. కాని దానగుణం అంటే కర్ణుడే అని అనే స్థాయికి ఎదగలేకపోయాడు. దానగుణం అంటే దానం ఒక మహత్య మహత్తర కార్యం. ప్రతిఫలాపేక్షలే ప్రతిఫలా ఫలాపేక్ష లేని త్యాగం, కీర్తి కండూతి లేకుండా చేసేదే దానం. యజ్ఞం, దానం, తపస్సుల ద్వారా మోక్షం సాధించవచ్చునని ఉపనిషత్తులు చెబుతున్నాయి. కలియుగంలో యజ్ఞం, తపస్సు సాధ్యం కావు కనుక దానమనే త్యాగగుణం మాత్రమే మానవులను పునీతుల్ని చేస్తుందని భగవద్గీత చెబుతుంది. కృతయుగంలో తపస్సు వల్ల, త్రేతాయుగంలో జ్ఞానం వల్ల, ద్వాపరయుగంలో యజ్ఞయాగాదుల వల్ల, కలియుగంలో కేవలం దానం వల్లనే కీర్తిమంతులు అవుతారని ఋషులు చెప్పారు. కన్యాదానం వల్ల మంచి కుటుంబం వ్యవస్థ ఏర్పడుతుంది. గోదాన భూదానాల వల్ల కుటుంబ పోషణకు అవసరమైన పాడి పంటలు వృద్ధి చెందుతాయి. విద్యాదానం వల్ల అజ్ఞానం అంతరించి విజ్ఞానం వికసిస్తుంది. విజ్ఞాన సముపార్జనతో ఉపాధి లభిస్తుంది. ఈ నాలుగు దానాలు విశిష్టమైనవిని పెద్దలు చెబుతారు. భూదానం, గోదానం, తిలదానం, హిరణ్యదానం, వెండిదానం, ఆజ్యదానం, వస్త్రదానం, ధాన్యద ధాన్యదానం, గుడదానం, లవణదానం అనేవి దశదానాలు. వీటికి విద్య, కన్య, గృహ, శయ్య, దాసి, అగ్రహార దానాలను కూడా జత చేర్చి షోడశ దానాలు అన్నారు. భారతంలో బృహస్పతి ధర్మరాజుకు అన్నదాన విశిష్టతను వివరించాడు. ఆకలిగా ఉన్నవారి ఆకలి తీర్చే అన్నదానానికి సమానమైన దానం మరొకటి లేదు. వేమన, చాణక్యుడు అన్నదానం గురించి చెప్పారు. అన్నదానం చేయకుండా మిగిలిన ఎన్ని దానాలు చేసినా నిరుపయోగమే. అన్నదానం, ఉదకదానం కన్న తల్లితో సమానమైనవి. ఆకలి దప్పులను తీర్చగలిగే అన్నదానమే అత్యుత్తమమైనదని చాణక్యుడు అన్నాడు. భగవద్గీతలో సాత్విక, రాజస, తామస దానాల గురించి చెప్పారు. కరువు కాటకాలు, వరదలు, భూకంపాలు వంటి ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడిన సమయంలో ప్రతిఫలాపేక్ష రహితంగా చేసేది సాత్విక దానం. నీము ప్రత్యుపకారంగా ఆశించేది రాజస దానం. ఇది ఒత్తిళ్లకు లొంగి ప్రతిఫలాన్ని ఆశించి చేసేది. మనస్ఫూర్తిగా ఇవ్వకుండా బాధపడుతూ ఇచ్చేది. అయోగ్యమైన ప్రదేశాలలో అపాత్రమైన వారికి యోగ్యం కాని కాలంలో ఇచ్చేది తామస దానం. ఇది స్వీకరించే వారిని చులకనగా చూస్తూ ఇచ్చే దానం. దానం ఇచ్చేవాడిని దాత అని, పుచ్చుకునేవాడిని గ్రహీత అని, అంటారు. ఎప్పుడో ఒకసారి అవసరానికి దానం అడిగేవాడు యాచకుడు కాడు. ఒకటో అరో దానాలు చేసినవాడు దాత అనిపించుకోడు. అడిగేవాడు అర్థి అనిపించుకోకపోయినా నిత్యం దానం చేసేవాడు మాత్రమే దాత అనిపించుకుంటాడు. కర్ణుడు సహజ కవచకుండలాలను ఇంద్రుడికి దానం చేశాడు. శరణార్థిగా వచ్చిన పావురాన్ని రక్షించడానికి తన శరీరం నుంచి సమమైన మాంసాన్ని ఇవ్వడానికి సిద్ధపడ్డాడు శిబి చక్రవర్తి. ఇచ్చిన మాట తప్పక వామనుడు అడిగిన మూడు అడుగుల భూమిని దానం చేశాడు బలిచక్రవర్తి. వృత్రుడు అనే రాక్షసుణ్ణి సంహరించడం కోసం ఆత్మత్యాగం చేసి తన వెన్నెముకను సమర్పించాడు దధీచి. వీరంతా దాతలు. నేను చుట్టూ బంధాలన్నీ పరిభ్రమిస్తున్న నేటి కాలంలోనూ ఎంతోమంది మానవత్వాన్ని ప్రద ప్రదర్శిస్తున్నారు. రక్తదానం, మరణానంతరం నేత్రదానం, అవయవదానం చేస్తున్నారు. మరణపు మరణపు టంచుల్లో ఉన్నవారికి అవయవదానం పునర్జన్మనిస్తుంటే నేత్రదానం వల్ల మరణించిన వారి కళ్లకు పునర్దృష్టి భాగ్యం కలుగుతుంది. మహాభారతంలో యక్షుడు ధర్మరాజును మరణించిన వారికి చుట్టం ఎవరు అని ప్రశ్నిస్తాడు. చేసిన ధర్మం అనగా దానం అని ధర్మజుడు బదులిస్తాడు. ఒకసారి శివపార్వతులు ఆకాశ మార్గంలో కాశీనగరానికి వెళ్తున్నారు. వారికి గంగానదిలో అనేక మంది యాత్రికులు స్నానాలు చేస్తుండటం గమనించింది. అది చూసి పార్వతీదేవి ఇలా అన్నది, నాథ, ఇంతమంది గంగలో స్నానాలు చేస్తున్నారు కదా, నిజంగానే వారి పాపాలు పో తొలగిపోతాయా? అదే నిజమైతే అందరూ పాపాలు చేసి వాటి ఫలితాన్ని అనుభవించకుండా గంగా స్నానం చేసి పోగొట్టుకుంటారు కదా అని సందేహం వెలిబుచ్చింది. ఈశ్వరుడు చిరునవ్వుతో, దేవి, ఇప్పుడు నేను ఒకటి చెప్తాను, నీవు ఆ విధంగా చెయ్యి, అప్పుడు నీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అంటూ ఆమె ఏమి చెయ్యాలో చెప్పాడు. ఆ ప్రకారం పార్వతి పండు ముత్తైదువ రూపం ధరించి గంగలో మునిగిపోతున్న ఒక వృద్ధుణ్ణి చూపిస్తూ, దయచేసి నా భర్తను కాపాడండి అంటూ కేకలు వేయసాగింది. ఆ మాటలు విని చాలామంది గంగలో దూకి ఆమె పతి ప్రాణాలను రక్షించేందుకు సిద్ధమయ్యారు. అది చూసిన వృద్ధురాలు, అయ్యా, నా భర్తకు ఒక శాపం ఉంది. పాపాత్ములు ఎవరైనా ఆయనను ముట్టుకుంటే వెంటనే ఆయన ప్రాణాలు పోతాయి. అదేవిధంగా ఆయనను తాకిన వారి తల బద్దలవుతుంది. కనుక మీలో పాపరహితులైన వారు మాత్రమే ఆయనను రక్షించేందుకు పూనుకోండి అని హెచ్చరించింది. ఆ మాటలు విని అందరూ వెనక్కి వెళ్ళిపోయారు. ఒకే ఒక వ్యక్తి మాత్రం నదిలో దూకి కొట్టుకుపోతున్న వృద్ధుడి రెక్క పుచ్చుకొని తన వీపు మీద ఆయనను మోస్తూ ఒడ్డుకు తీసుకువచ్చాడు. వృద్ధురాలు అతనికి కృతజ్ఞతలు చెబుతూనే, నాయనా, నీవు ప్రాణాలకు తెగించి మరీ నా మాంగళ్యం దక్కించావు. నీవు పాపరహితుడవా అని అడిగింది. ఆ వ్యక్తి, అమ్మ, నేను ఇంతకు ముందే గంగా స్నానం చేసి పునీతుడినయ్యాను. అందుకే నీ పతి ప్రాణాలు రక్షించేందుకు ప్రయత్నించాను అని చెప్పాడు. పార్వతీ పరమేశ్వరులు ఆ వ్యక్తికి దర్శనమిచ్చి అంతులేని సంపదలను ప్రసాదించి తిరిగి వినువీధుల్లో విహరించసాగారు. చూశావా దేవి, విశ్వాసం ఉంటే గంగ తప్పకుండా వారి పాపాలను ప్రక్షాళనం చేస్తుంది అన్నాడు పరమేశ్వరుడు. అర్థమైందన్నట్లుగా పార్వతి చిరునవ్వుతో తల పంకించింది. పని చేస్తుందా లేదా అని అనుమానంతో వేసుకుంటే ఔషధం కూడా పని చెయ్యదు. సర్వే జనా సుఖినో భవంతు.